నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో అసెంబ్లీ మీడియా పాయింట్లో మన హుజురాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు పాడి కౌశిక్ రెడ్డి గారు మీడియా మిత్రులకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తను ఏం మాట్లాడాడో ఒకసారి చూసిన తర్వాత ఆ విషయంలో నేను మాట్లాడాలనుకుంటున్నా.
నేను ప్లాట్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి మా ప్రెస్ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రెస్ మిత్రులకు ఇచ్చిన ప్లాట్స్ కాంగ్రెస్ వాళ్ళతోనే, కాంగ్రెస్ వాళ్ళే కేసులు ఇలా ఆపుతా ఉన్నారు, ప్రెస్ మిత్రులని ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను చెప్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా కేసు వేసిన వ్యక్తి మంత్రి పొన్నం ప్రభాకర్ గారి శిష్యుడు.
ఏం చెప్తున్నాడంటే కౌశిక్ రెడ్డి గారు, హుజురాబాద్ నియోజకవర్గంలో నేను ప్రెస్ మిత్రులకు ప్లాట్లు ఇచ్చినా నేను మంచోన్నే శుద్ధపూసనే, కానీ కాంగ్రెస్ వాళ్ళు అందులో మంత్రి గారి శిష్యునితో కేసు వేయించిందని చెప్పి మాట్లాడుతాను కౌశిక్ రెడ్డి. నేను ఈ కౌశిక్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు ప్లాట్లు ఇచ్చినప్పుడు పొన్నం ప్రభాకరన్న గారు ఎమ్మెల్యేనా మంత్రి అని అడుగుతున్నా. అంటే నువ్వు ఎమ్మెల్సీగా ఉండి, నీ పార్టీ అధికారంలో ఉండి, నీ ముఖ్యమంత్రి నీ చేతిలో ఉండి ఆ రోజు నువ్వు సరైన విధంగా ప్లాట్లను వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయలేని సందర్భం అది. ఎందుకంటే గతంలో అది స్టేడియానికి సంబంధించిన జీవో ఇచ్చారు, ఎస్ఆర్ఎస్పి ల్యాండ్లో స్టేడియం కట్టాలని ఒక జీవో ఇచ్చిర్రు, దాని పక్కన హెలిప్యాడ్ కట్టాలని జీవో ఇచ్చిర్రు. వాటిని అవి కాకుండా కొత్తగా నువ్వు ఏదో ఎలక్షన్లని అవసరాల రీత్యా ప్రజల విలేకరులను మభ్యపెట్టడం కోసం ఆ రోజు నువ్వు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్లాట్లకు సంబంధించి ఆ రోజు ఆ గ్రామానికి సంబంధించిన గ్రామ వాస్తవ్యుడైనటువంటి స్వామిరెడ్డి గారు, ఏదైతే నువ్వు పొన్నం ప్రభాకర్ గారు శిష్యుడు అంటున్నావో ఆ స్వామిరెడ్డి గారు ఆ రోజు మీకు కాల్ చేయడం జరిగింది. ఏమని అన్నా, మరి అది మా ఊరికి సంబంధించింది, మాకు స్టేడియానికి ఇచ్చింది గవర్నమెంట్, మరి నువ్వు ప్లాట్లు ఇస్తాను అది ఎట్లా కరెక్టు, ఆడ హెలిప్యాడ్ కడతా అన్నారు, మాకు గ్రౌండ్ ఉండాలి, మా గ్రౌండ్ నడుస్తుంది ఇప్పటికే, ఆడ పిల్లలు ఆడ ఉపయోగించుకుంటున్నారు, దానికి గ్రౌండ్ నిర్మిస్తా అన్నారు, మరి నువ్వు ప్లాట్లు ఇస్తే కరెక్ట్ కాదు కదా అని అంటే, సామాన్య జర నీ దయనే, ఎలక్షన్స్ ఉన్నాయే, ఎలక్షన్ ముంగడ జర నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు వార్తలు రాయారు విలేకరులు, కావాలంటే నువ్వు కేసేసుకో తర్వాత చూసుకుందాం అని చెప్పి మాట్లాడిన వ్యక్తి కౌశిక్ రెడ్డి. ఇవాళ ఏం తెలియనట్టుగా ఆడ మేము వాళ్ళకి పట్టాలు ఇచ్చినాం, కాంగ్రెస్ వాళ్ళు ఆపించిర్రు, మంత్రి గారి శిష్యుడు ఆపించిన అని చెప్పి మాట్లాడతాను ఈ కౌశిక్ రెడ్డి దొంగ మాటలు మాట్లాడతాను. అయితే కౌశిక్ రెడ్డి గారు ఆ రోజు మంత్రిగా లేడు పొన్నం ప్రభాకర్ అన్న, ఆ రోజు ఎమ్మెల్యే కాదు, ఆ రోజు నీ గవర్నమెంట్ ఉన్నది. కానీ నువ్వు రాజకీయ అవసరాల కోసం మాత్రమే వాళ్ళకి పట్టాలు ఇచ్చినా అని చెప్పి మభ్యపెట్టిన సందర్భం అది. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నువ్వు ఇవ్వాలనుకుంటే స్పష్టంగా కనీసం అది పట్టా కాగితం కూడా కాదు, అది పట్టా కాగితం ఎట్లుంటుందో తెలుసా ఎమ్మెల్యే కానీ నేను అడుగుతున్నా. పట్టా కాగితం మీద నిబంధనలు ఉంటాయి, దాని కింద ఇన్ని సంవత్సరాలు కట్టకపోతే ఇట్లా క్యాన్సిల్ చేస్తామని నిబంధనలు ఉంటాయి, దాని పట్టాకు సంబంధించిన తూర్పు పడమర అద్దులు ఉంటాయి, ఏ సర్వే నెంబర్ అని క్లియర్గా ఉంటుంది. కనీసం నువ్వు ఇచ్చిన సర్వే నెంబర్ ఏంది, వాళ్ళకు సూచించిన జాగ ఏందో తెలుసా అని అడుగుతున్నా.
ఆ పక్కనే రోడ్ అవతల ఇంకో జాగా ఉంటుంది, ఆ సర్వే నెంబర్ నీకు ఇవ్వాలనుకుంటే అది ఖాళీ అని అది ఇవ్వాల్సిన అవసరం ఉండే, కానీ నువ్వు రాజకీయం చేయడం కోసం మాత్రమే నేను ఇస్తా, వాళ్ళు ఆపుతారు, నాకు ఓటు పడతాయనే ఉద్దేశంతో మాత్రమే నువ్వు ఆ రోజు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ నువ్వు మంత్రి గారి మీద ఏది లాస్ట్కు ఏ చిన్న విషయం వచ్చినా నువ్వు మంత్రి గారి మీద అభాండాలు వేయడానికి మాత్రమే ఉన్నావని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఇవాళ వాళ్ళు 1,00,000 రూపాయలు పెట్టి అక్కడ వాళ్ళు కట్టుకున్నారు. అలా మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, విలేకరులు వాళ్ళు 1,00,000 రూపాయలు అప్పో సప్పో చేసి వాళ్ళు కట్టుకున్నారు. ఇవాళ కూలగొట్టే పరిస్థితి ఉన్నది. వాళ్ళ పాపం తగ్గుతుంది నీకు. ఎందుకంటే నువ్వు ఇవ్వాల్సిన పట్టాలు సరైన రీతిలో ఇయ్యక, నువ్వు సరైన కాగితాలు ఇవ్వకుండా, సరైన పద్ధతులు ఇవ్వకుండా ఆ రోజు స్టేడియానికి ఇచ్చిన జాగా ఇచ్చినావు. ఈ స్టేడియం ఈ సంగతి ఏందని అడుగుతారని చెప్పి తీసుకొచ్చి హై స్కూల్లో స్టేడియం కట్టాలని చెప్పి ఈ హై స్కూల్ గ్రౌండ్ ఖరాబ్ చేసినావు. ఏదున్నా నీ రాజకీయ అవసరం కోసమే వాడుతున్నావు తప్ప అక్కడ ఒరిజినల్గా ప్రజలకు కానీ విలేకరులకు కానీ రియాలిటీ ఏంటిదని చెప్పి నువ్వు గమనించలేకపోతున్నావు. ఎంతసేపు నువ్వు మీడియాలో నానాలే, పబ్లిక్లో నానాలే అనేది చూస్తున్నావు తప్ప పబ్లిక్ ఏ విధంగా సాయం చేయాలనే ఆలోచన నీ మనసులో లేదు. అంతేకాకుండా హుజూరాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన దళిత బంధు గురించి కూడా నిన్న కౌశిక్ రెడ్డి గారు, ఇవాళ పొద్దున కౌశిక్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అది కూడా మనం ఒకసారి చూద్దాం.
హుజూరాబాద్ నియోజకవర్గంలో సాచురేషన్ మోడ్ లో దళిత బంధు అని ఒక పైలట్ ప్రాజెక్ట్ ఇస్తే రెండో విడత దాదాపు 5,000 మందికి రెండో విడత ఇయ్యాలి. ఆ డబ్బులన్నీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళ అకౌంట్ వేసి ఉన్నాయి. వేసి ఉన్నప్పటికీ ఆ అకౌంట్ లో డబ్బులు ఉన్నప్పటికీ వాళ్ళకి పైసలు ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్ అన్ని కూడా బ్లాక్ చేసి పెట్టడం చాలా చాలా.
కేసీఆర్ గారు పైలట్ ప్రాజెక్ట్ కింద హుజూరాబాద్ను తీసుకొని సాచురేషన్ మోడ్లో వాళ్ళకు ఆ రోజు దళిత బంధు ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నాడు ఎమ్మెల్యే గారు. అకౌంట్లు వేసినామని చెప్తున్నాడు. అకౌంట్లో వేయడం ఎందుకు అంటున్నా, ఆ రోజు ఎందుకు రిలీజ్ చేయలేదు అంటున్నా. అకౌంట్ ఫీ చేసిందని చెప్తాను. అకౌంట్లు ఏ సంవత్సరం ఫీ చేసిన, నీ గవర్నమెంట్లో ఫీ చేశారు. నువ్వు ఎమ్మెల్సీ ఉండగా, మీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉండగా ఫీజు చేసింది. కాంగ్రెస్ వాళ్ళు ఫీజు చేయలే. అంటే నువ్వు తప్పుడు ప్రచారాలు చేయొద్దు కౌశిక్ రెడ్డి, తప్పుడు మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళకు ఏవైతే కమిషన్స్ వస్తాయో వెహికల్స్ సంబంధించి ట్రాన్స్పోర్ట్ సంబంధించిన వాటి మీద 10-10 లక్షల రూపాయలు యూనిట్ ఇస్తే వాళ్ళకు 30% 20% కమిషన్ వాళ్ళ వాళ్ళ ఏజెంట్ల నుంచి ఆ డీలర్ల నుంచి వచ్చే వాటికి మాత్రమే 10 lakhs ఇచ్చారు. కానీ బిజినెస్ మోడ్ కావచ్చు లేదా బర్రెలు కావచ్చు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి లాభాలు రావు కనుక 5 లక్షలు ఇచ్చి ఇది రన్నింగ్ అయితే ఇది వీళ్ళు సక్రమంగా నడుపుకోగలిగితే రెండో విడత ఇస్తామని ఒక చట్టం పెట్టి ఆ చట్టం ప్రకారంగా ఫస్ట్ విడత ఇచ్చిన తర్వాత ఎవరెవరు దాన్ని నడుపుతున్నారా లేదా అని చెప్పి దానికి సంబంధించి జిల్లా అధికారులను నియమించి జిల్లా అధికారులకు అప్పుడు మేము సర్పంచులుగా సార్ చూసి చూడనట్టు పోండి, జర వాళ్ళకి రిలీజ్ చేయరు, ఆయన 5 లక్షలు కూడా రిలీజ్ చేయరు అంటే ప్రభుత్వం కలెక్టరు ఏం చెప్తే మేము చేయాల్సిన ఉద్యోగులం మేము చేయలేము అని చెప్పి వాళ్ళు ఆ క్లియరెన్స్ చేయకుండా ఆ రోజు ఫీజింగ్ పెట్టి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వీళ్ళు బదానం చేస్తున్నారు.
ఆ రోజు సర్పంచులుగా మేము దళిత బంధు ఇవ్వాలి పూర్తి స్థాయిలో అని చెప్పి కొట్లాడినాం. మేము ఆ కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది ఆ రోజు. ఆ రోజు నువ్వు అకౌంట్ ఫ్రీజ్ చేసి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఏదో బురద తల్లి తప్పించుకోవాలనుకుంటే కరెక్ట్ కాదు. నువ్వు ఎంతసేపు రాజకీయాలు చేయాలనుకుంటున్నావు, ఎంతసేపు నువ్వు ఈ మీడియాలో నానాలే ఈ రాజకీయం చేయాలని తప్ప ప్రజలకు ఏ విధంగా మంచి చేస్తావన్న ఆలోచన నీ దగ్గర లేదు కౌశిక్ రెడ్డి. ఇలాంటి పద్ధతి మంచిది కాదు. ఇంకొకసారి ఈసారి తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ప్రతిదానికి నువ్వు మంత్రి మీదనే ఆరోపణలు చేయాలనే ఒక దృష్టితో పోతున్నావు, అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులకు రా, హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఏది అవసరం, ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుందో చూడాలని చెప్పి ఇంకొకసారి మంత్రి గారి మీద కానీ కాంగ్రెస్ నాయకుల మీద కానీ అవాకులు చవాకులు మాట్లాడితే మాత్రం మంచిగుండదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.